Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానము అనే యొక్క కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన కృపచేత మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. తన వాగ్దానం ఇచ్చి మనల్ని అందరినీ బలపరుస్తూ ఉన్నాడు. అదేవిధంగా మరొక దినమును ఉచితమైన కృపలో ప్రభు ఈ దినమును మనకిచ్చి ఉండగా, మనకిచ్చిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థనతో దేవుని సన్నిధితో ఈ దినాన్ని ప్రారంభించున్నారా? భక్తులైన వారెందరో ఉదయమే వేకువనే దేవుని సన్నిధిని వెతుకుచు దేవుని సన్నిధిలో వారు చేసిన ప్రతి ప్రార్థనకు వారి ప్రతిఫలాన్ని పొందుకుంటూ దేవుని సన్నిధిలో వారు విజయవంతంగా కొనసాగిరి అని దేవుని వాక్య లేఖనాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా నీవు నేను కూడా దేవుని సన్నిధిని వెతుకు వారంగా, దేవునితోనే ప్రతి దినాన్ని ప్రారంభించే వారంగా, వాగ్దానాన్ని స్వతంత్రించుకొని వాగ్దాన ఫలం అనుభవించే వారంగా సిద్ధపడదాం. మరి ఈ ఉదయకాల సమయం మరొక వాగ్దానంతో ప్రభు మన మధ్యకు వస్తూ ఉండగా చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో నుండి. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏ అక్కర కలిగి, ఏ అవసరత కలిగి, ఎటువంటి ఆర్థికమైన పరిస్థితిని, అప్పుల సమస్యనే అనుభవిస్తూ ఈ దినాన్ని నువ్వు ప్రారంభించున్నావు, ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీకు సమృద్ధినివ్వాలని, నిన్ను దీవించాలని, నిన్ను ఆశీర్వదించాలని, నీకు ఉన్నతమైన స్థితినివ్వాలని ప్రభు ఈ దినమున తన మాటను వాగ్దానముగా నీకు ఇస్తూ ఉన్నాడు. ఆయన నిన్నెంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఎడల భయభక్తులు కలిగి ప్రార్థిస్తున్న నిన్ను విడువని దేవుడుగా, ఎడబాయని దేవుడుగా ఆయన కృపని ఎడల చూపుటకు ఈ దినమున నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో యబ్బేజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు, నీ కుడి చెయ్యి, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచి నన్ను విస్తరింపచేయి, నన్ను జ్ఞాపకం చేసుకో. ఏ యొక్క శత్రువు చూపు నాపై లేకుండా, ఏ హాని నాకు కలుగకుండా నన్ను జ్ఞాపకం చేసుకొని దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మనవి చేస్తూ ఉండగా దేవుడు ఆ మనవి ఆలకించినట్లుగా యబ్బేజు ప్రార్థనను బట్టి యబ్బేజును జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఆ కార్యం జరిగించినట్లుగా, తన అవసరమును తీర్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ ఉదయకాల సమయంలో ప్రియదేవుని బిడ్డ, నీకున్న అక్కరను బట్టి, నీకున్న అవసరతను బట్టి, నీకున్న ఇరుకును బట్టి, అనేక రకాల పోరాటాలు, వ్యతిరేకమైన పరిస్థితుల్లో నీవు ప్రయాణిస్తూ ఉన్నావే, దానిని బట్టి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే అనుభవంలోకి నువ్వు వెళితే దేవుడు నిశ్చయముగా నీ ప్రార్థన ఆలకించే దేవుడుగా, నిశ్చయముగా నిన్ను ఉన్నతమైన స్థితిలో నడిపించే దేవునిగా ఈ దినము నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. నీవు ఆయన సన్నిధిలో మొర్ర పెడితే చాలు, నిన్ను నీవు దేవునికి అప్పగించుకొని నీ ప్రవర్తన అంతటిలో ఆయనకు నమ్మకస్తునిగా నీవు జీవిస్తే నీతి యథార్థతలు అనుసరించుచు దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థించే వ్యక్తిగా నీవుంటే, వాక్యమందు వాగ్దానమందు విశ్వాసంతో ప్రతి దినాన్ని నువ్వు ప్రారంభిస్తే, నీవు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికమైన కార్యాలు నీ ఎడల జరిగించి ఉన్నతమైన స్థితిలో నిన్ను లేవనెత్తేందుకే ఈ ఉదయకాల సమయమున నీ యొక్క ప్రతి అవసరాన్ని తీర్చు దేవునిగా నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. ఆయన మహిమలో నీ ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడు ఈ దినమున తన వాగ్దానం ఇచ్చి నిన్ను బలపరుస్తూ ఉండగా, మరి ఈ వాక్కు నీ ఎడల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే నీ కొరకు ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రమయ్యా. ఈ దినమున మీ ప్రియులకు మీరు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి. వారి అవసరతలన్నీ తీర్చబడును గాక, వారి అక్కర్లన్నీ తీర్చబడును గాక. మహిమలో ప్రతి ఒక్కరిని ప్రభ, మహిమలో ప్రతి అవసరత తీర్చి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక, వారికి క్షేమము కలుగును గాక, సమృద్ధి అయిన దీవెనలు వారిపై కుమ్మరించబడును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభ. నీ సన్నిధిలో ప్రభ నీ భక్తులు ప్రార్థించగా వారి మనవి ఆలకించి వారు అడిగినదంతా వారికి అనుగ్రహించవు. అంత అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికమైన కార్యాలతో వారిని దీవించినట్లుగా ప్రభా ఈ దినమున నీ బిడ్డలపై నీ దృష్టి నిలుచును గాక, వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుగాకని ప్రార్థిస్తున్నాను. ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో, ప్రతి ఆలోచనలో మీరు తోడే ఉండి నడిపించండి ప్రభా. ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాలు విషయాలు కృప చూపండి. యవ్వన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా, చదువుకున్న బిడ్డలకు నీ కృప తోడుగా ఉంచండి అయ్యా. జ్ఞానము, జ్ఞాపక శక్తి వారికి దయచేయండి. ఇదిగో ప్రస్తుత పరిస్థితుల్లో నీ బిడ్డలందరికీ నీ కృప తోడే ఉంచి అయ్యా, నీ కృప చొప్పున ప్రతి ఒక్కరిని లేవనెత్తి నడిపించమని అడుగుచున్నారయ్యా. ఈ దినమున నీ మాటలు వింటున్న బిడ్డలు ఆదరించబడుదురు గాక, నీ వైపు ఆకర్షించబడి రక్షణ కార్యం వారి పట్ల జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. నీ పనిలో, పరిచర్యలో దైవజనులందరికీ నీ కృప తోడుగా ఉంచు. నీ మహిమలో ప్రతి ఒక్కరి అవసరతలు అక్కర్లు తీర్చు. ఈ దినం అందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో ప్రభు, వారిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ పొందమని వేడుచూ ప్రార్థిస్తూ ప్రార్థనకి సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమంతయు కూడా ఈ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చి మహిమలో నీ ప్రతి అవసరత తీర్చునుగాక. అంతేకాకుండా మరి ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. మరింతగా మీరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రభు కృప ఈ దినమంతయు మీకు తోడే ఉండి నడిపించునుగాక.